శాసన మండలికి జరగనున్న ఎన్నికలు రాజకీయ పార్టీల కొట్లాట్లకు వేదిక కాకూడదని yankar ranirudrama అన్నారు. ఈ ఎన్నికలు కాంగ్రెస్, టీఆర్ఎస్, బీజేపీల మధ్య కొట్లాటగా మార్చిన తీరు మండలి ఏర్పాటు ఆశయానికి విరుద్ధంగా ఉందన్నారు. ఆదివారం karimnagarలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ మండలి ఎన్నికల్లో తలపడుతున్న అభ్యర్థులు ఉద్యోగులకు సంబంధించి కాంట్రిబ్యూటరీ పెన్షన్, వేతన సవరణ, మధ్యంతర భృతిపై తమ వైఖరిని స్పష్టం చేయాలని డిమాండ్ చేశారు. ఉద్యోగాల కల్పన, ఉపాధికి భద్రత అంశాలపై తమ వైఖరులను పోటీ చేస్తున్న అభ్యర్థులు వెల్లడించాలన్నారు.
డబ్బు, అధికారం ఏ విధంగా ఉపయోగించి ప్రజల్ని మభ్యపెట్టి ఎంతమంది ఎటువంటి ఓట్లు పొందారు, ఎంతమంది ఎన్నిక కాబడ్డారు అనేటువంటిది మనం చూసాం.
పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే ఆ పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
అసెంబ్లీ పార్లమెంటు ఎన్నికల తీరు అనేటువంటిది ఒక నిరుత్సాహకరమైనటువంటి వాతావరణాన్ని మనకు అందించింది, మనకు మిగిలించింది. అటువంటి పెద్దల సభ శాసన మండలి. కానీ ఇవాళ శాసన మండలి ఎన్నికలను కూడా ఈ రాజకీయ పార్టీలు తమ మధ్య పోరు, తమ మధ్య కొట్లాటకు వేదిక చేస్తున్నాయి. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఈ పట్టభద్రుల ఎన్నిక ఎట్లా తయారైందంటే కాంగ్రెస్కు, టీఆర్ఎస్కు, బీజేపీకి మధ్య కొట్లాటలాగా తయారైంది. ఒక అభ్యర్థి నేను కాంగ్రెస్ పార్టీ, నన్ను గెలిపిస్తే కాంగ్రెస్ పార్టీని గెలిపించినట్టే ప్రతిపక్షం అని చెప్తారు. ఇంకొక అభ్యర్థి నేను ఫలానా పార్టీ నాకు మద్దతు ఇచ్చింది కాబట్టి, అధికారంలో ఉంది కాబట్టి నాకు ఓటేయాలి అని చెప్తారు. ఇంకొక అభ్యర్థి నేను ఆ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తి అని చెప్తారు. కానీ ఉండనియండి, రాజకీయ పార్టీల మద్దతు అందరికీ అవసరము, అందరివి రాజకీయ పార్టీలే. నేను కూడా ఒక రాజకీయ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తిని. కానీ శాసన మండలి ఎన్నిక అనేటువంటిది రాజకీయ పార్టీల మధ్య కొట్లాటకు వేదిక కాదు. ఇది కేవలం పట్టభద్రులకు సంబంధించినటువంటి సమస్యలను పరిష్కరించడానికి, పట్టభద్రులు ఉద్యోగస్తులకు సంబంధించినటువంటి సమస్యల పరిష్కారం కోసం ప్రశ్నించే గొంతుక ఉన్నటువంటి ఒక ప్రతినిధిని పంపడానికి మాత్రమే జరుగుతున్నటువంటి ఎన్నిక. అందుకని ఇవాళ తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత పట్టభద్రుల సమస్యలు ఏమున్నాయి, ఉద్యోగస్తుల సమస్యలు ఏమున్నాయి అనేటువంటి ఆలోచన ఈ ఎన్నికల్లో పోటీ చేస్తున్నటువంటి నాయకులకు ఉండాలి. ఇవాళ నేను తెలంగాణ రాష్ట్రం రాకముందు ఒక జర్నలిస్టుగా తెలంగాణ ప్రాంతంలో ఉన్న ప్రతి సమస్య పైన కొట్లాడినాం.
ఉద్యోగస్తులు, విద్యార్థులు అందరికీ కూడా తెలంగాణ రాష్ట్రం వస్తే న్యాయం జరుగుతుందని వాళ్ళ తరపున ప్రతినిధిగా నా వంతు బాధ్యత నిర్వర్తించిన. తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత కూడా ఎటువంటి పరిస్థితి, వాస్తవ పరిస్థితి ఉంది తెలంగాణలో అని తెలంగాణ మొత్తం పర్యటించి కూడా ఒక జర్నలిస్ట్గా నా వంతు పాత్ర పోషించిన. ఇవాళ శాసన మండలికి ఎన్నిక కావడం కోసం మన ఉద్యమ ఆకాంక్షలు నెరవేరలేదు కాబట్టి వాటిని నెరవేర్చడం కోసం శాసన మండలికి నేను పోటీ చేస్తున్నాను. ఈ చేస్తున్న క్రమంలో మిగిలినటువంటి అభ్యర్థులకు బహిరంగంగా నేను ఒక లేఖను విడుదల చేస్తున్నాను. బహిరంగంగా ఒక పది ప్రశ్నలు నా వైపు నుంచి నేను సంధిస్తున్నాను. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కావచ్చు, టీఆర్ఎస్ బలపరుస్తున్నటువంటి అభ్యర్థి కావచ్చు, బీజేపీ అభ్యర్థి కావచ్చు, మీకు నిజంగా పట్టభద్రులు ఉద్యోగుల పక్షాన నిలబడేటటువంటి ధైర్యం ఉంటే, మీకు నిజంగా అవగాహన ఉంటే ఈ పది ప్రశ్నల పైన హైదరాబాద్ కావచ్చు, karimnagar, medak, adilabad, nizamabad ఈ నాలుగు ఉమ్మడి జిల్లాల్లో ఉన్నటువంటి నలభై రెండు నియోజకవర్గ హెడ్ క్వార్టర్స్లలో కావచ్చు, ఎక్కడైనా బహిరంగ చర్చకు నేను సిద్ధం. నేను నా విధానం చెప్తాను, మీరు మీ విధానము మీ పాలసీలు చెప్పాలి. ఆ ప్రశ్నల్లో మొట్టమొదటి ప్రశ్న, రాష్ట్రంలో సిపిఎస్ పైన మీ విధానం ఏంటి? కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ అనేటువంటిది ఇవాళ ప్రభుత్వ ఉద్యోగులు రెండు వేల నాలుగు తర్వాత అపాయింట్ అయినటువంటి ప్రభుత్వ ఉద్యోగులందరి నెత్తి మీద ఒక పిడుగును పడినటువంటి విధానం. సిపిఎస్ విధానం వచ్చిన తర్వాత ప్రతి ప్రభుత్వ ఉద్యోగి కూడా రిటైర్మెంట్ అయిన తర్వాత మా జీవితానికి భద్రత ఏది అని కనీసం కంటి మీద కునుకు లేకుండా భయపడాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. మరి రెండు వేల నాలుగులో కాంగ్రెస్ పార్టీ బీజేపీ మద్దతుతోటి సిపిఎస్ విధానాన్ని తీసుకొచ్చింది. అప్పటి నుంచి కాంగ్రెస్ పార్టీ ఏం చేసింది? అప్పటి నుంచి దాదాపు రెండు టర్ములు ఎమ్మెల్యేగా ఉన్న జీవన్ రెడ్డి గారు ఏం చేశారు? బీజేపీ అధికారంలో ఉంది, బీజేపీ తరఫున పోటీ చేస్తున్నటువంటి సుగుణాకర్ రావు గారు వారి విధానం ఏం చెప్తారు? టీఆర్ఎస్ అధికారంలోకి రెండు వేల పద్నాలుగు తర్వాత వచ్చింది. మరి చంద్రశేఖర్ గౌడ్ గారు టీఆర్ఎస్ మద్దతుతో నిలబడుతున్నారు. కేసీఆర్ గారితోటి సిపిఎస్ విధానం పైన వాళ్ళ వాళ్ళ వైఖరి ఏంటి అనేటువంటిది ప్రజల ముందుకు తీసుకురాగలుగుతారా? ఇది మొదటి ప్రశ్న. నేను ఒక అభ్యర్థిగా చెప్తున్నాను, సిపిఎస్ రద్దు కోసం నన్ను ప్రతినిధిగా శాసన మండలికి పంపిస్తే సిపిఎస్ రద్దు జరిగేదాకా నాకు అవకాశం ఉన్న ప్రతి చోట తెలంగాణ ఉద్యోగుల పక్షాన నిలబడి పోరాడతానని నేను హామీ ఇస్తున్నా. రెండో ప్రశ్న, ఇవాళ ఉపాధ్యాయులు ఉన్నారు. తెలంగాణ రాష్ట్రంలో ఉపాధ్యాయులు దేనికంటే దానికి ముందుకొచ్చి తెలంగాణ ఉద్యమాన్ని నడిపించారు. మరి అటువంటి ఉపాధ్యాయులకు ప్రమోషన్ లాగిపోయినాయి.
కేసీఆర్ గారు ఒకసారి ఒక మాట చెప్పిండ్రు, అదెంత పని రెండు నిమిషాలలో అయిపోతుంది ఉపాధ్యాయులకు ప్రమోషన్లు ఇచ్చుడు, గతకాలపు పాలకులకైతే చిత్తశుద్ధి లేదు, నేను తలుచుకుంటే రెండు నిమిషాల్లో చేస్తానని. మరి ఇంకా ఆ రెండు నిమిషాలు రాలేదా? అదొక అంశం. ఇంకొకటి, ఎక్కడైనా కూడా బదిలీలు అనేటువంటివి నిష్పక్షపాతంగా కౌన్సిలింగ్ అనేటువంటి ఒక ప్రక్రియను పెట్టి జరుగుతాయి. మరి వాళ్ళ తెలంగాణ రాష్ట్రంలో కౌన్సిలింగ్ ప్రక్రియ జరగకుండా కేవలం ముఖ్యమంత్రి గారి కార్యాలయం నుంచి ట్రాన్స్ఫర్ ఆర్డర్లు ఎట్లా తెచ్చుకుంటున్నారు కొంతమంది ఉపాధ్యాయులు? న్యాయబద్ధంగా ట్రాన్స్ఫర్లు పొందాల్సినటువంటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరికీ ఎందుకు నష్టం జరుగుతుంది? దీనిపైన టీఆర్ఎస్ అభ్యర్థి చెప్పాలి, బీజేపీ అభ్యర్థి చెప్పాలి. కాంగ్రెస్ పార్టీలో మొన్నటిదాకా ఎమ్మెల్యేగా ఉండి ఇప్పుడు ఎమ్మెల్సీకి పోటీ చేస్తున్నటువంటి జీవన్ రెడ్డి గారు కూడా గతంలో ఏం కొట్లాడినరు, ఇప్పుడు వారి వైఖరి ఏంటి, వాళ్ళ పార్టీ వైఖరి ఏంటి, సమాధానం చెప్పాలి. మూడోది, నిరుద్యోగ పట్టభద్రులు. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ వస్తే మాకు ఏమో వస్తాయి అని చెప్పేసి చాలామంది కూడా చిన్న చిన్న ప్రైవేటు పాఠశాలలు కళాశాలలు పెట్టుకున్నటువంటి ఉద్యోగులు పట్టభద్రులు ఉన్నారు. మనం చూస్తుంటాం కదా, ఎక్కడన్నా ఇప్పుడు ఈ karimnagar ఏ ఉంది, karimnagarో లేకపోతే ఈ నియోజకవర్గంలో ఈ జిల్లా కింద ఉన్నటువంటి నియోజకవర్గ హెడ్ క్వార్టర్స్లలో ప్రైవేటు స్కూల్స్ ఉంటాయి, కాలేజీలు ఉంటాయి. డిగ్రీలు, పీజీలు, బీఈడీలు, ఎంఈడీలు, పిహెచ్డీలు చేసిన వాళ్ళు నలుగురో ఐదుగురో పది మంది కలిసి కాలేజీలు పెట్టుకుంటారు. మరి వాళ్ళందరూ పెట్టుకుంటున్నటువంటి కాలేజీలకు ఇవాళ ఇవి లేవు, అవి లేవు, అవి లేవు, ఇవి లేవని కొన్ని వేల కాలేజీలను ఈ నాలుగైదు సంవత్సరాల్లో మూసేపించింది. ఫీజు రియంబర్స్మెంటు ఇవ్వరు. తెలంగాణ రాష్ట్రం రాకముందు కార్పొరేట్ కళాశాలలను మొత్తమే లేకుండా చేస్తాం, శ్రీ చైతన్య నారాయణ కాలేజీలను మొత్తం ప్రారదోల్తాం, ఇక్కడ ఉన్నటువంటి నిరుద్యోగ యువతకు స్కూళ్ళు కాలేజీలు పెట్టుకున్నటువంటి వాళ్లకు వాళ్ళ ఉపాధి దొరికేటట్టు చూస్తామని చెప్పి మనందరం కూడా అది దొరుకుతుంది అని ప్రజలకు హామీ ఇచ్చినాం. మరి వాళ్ళు ఏమైంది తెలంగాణ వచ్చినాక? శ్రీ చైతన్య నారాయణ బ్రాంచులు adilabad లో కూడా ఉంటాయా? తెలంగాణ రాకముందు హైదరాబాద్కు మాత్రమే పరిమితమైన శ్రీ చైతన్య నారాయణ బ్రాంచులు తెలంగాణ వచ్చినాక ఎక్కడనో మారుమూల ప్రాంతంలో ఉన్న adilabad లో కూడా వెళ్ళి విరిసినాయి. మరి వీళ్ళకు ఎవరు సపోర్ట్ చేస్తున్నారు? ఇవాళ తెలంగాణలో ఉన్నటువంటి ప్రైవేటు పాఠశాలలు కళాశాలలు పెట్టుకున్నటువంటి యాజమాన్యాలకు, ఆయా ఆడ పనిచేసేటటువంటి టీచర్లకు వాళ్ళ భద్రత ఏంటి? ఇవాళ కార్పొరేట్ కాలేజీలు ఇంకా ఎందుకు రాజ్యం వెళ్తున్నాయి ఇక్కడ? వాళ్ళేమో మనోళ్ళేమో పాఠశాలలు కళాశాలలు మూసుకునే పరిస్థితి వచ్చింది. మరి దీనిపైన కాంగ్రెస్ అభ్యర్థి జీవన్ రెడ్డి గారు ఏం మాట్లాడతారు? బీజేపీ తన వైఖరి ఏం చెప్తుంది? టీఆర్ఎస్ బలపరుస్తున్నటువంటి అభ్యర్థి ఏం చెప్తారు? నాలుగో అంశం, ఉద్యోగాల ఖాళీలకు సంబంధించి ఎక్కడైనా కూడా న్యాయబద్ధంగా మనం ఆలోచిస్తే తెలంగాణ రాష్ట్రం కోసం అంతమంది అమరవీరులు, పన్నెండు వందల మంది విద్యార్థులు, ఉప ఉద్యోగస్తులు ఆత్మహత్యలు చేసుకున్నారు. ఎందుకు చచ్చిపోయినరు? మేం పోయినా మా తోటి చదువుకునేటటువంటి వాళ్ళకు నౌకర్లు వస్తాయని చచ్చిపోయినారు. వాళ్ళు తెలంగాణ రాష్ట్రం వచ్చినాక ఏమైందంటే మొత్తం ఈ నాలుగైదు సంవత్సరాల్లో ఒక్క సంవత్సరం అన్నా అకాడమిక్ క్యాలెండర్ను రిలీజ్ చేసిందా తెలంగాణ రాష్ట్రం? ప్రతి సంవత్సరము కొన్ని వేల ఉద్యోగాలు ఖాళీ అవుతున్నాయి. ఖాళీ అవుతున్నటువంటి ఉద్యోగాలలో నియామకాలు మాత్రం జరుగుతలేవు. అందుకనే నేను డిమాండ్ చేస్తున్నా ఏంటంటే ప్రతి సంవత్సరము ఖాళీ అయినటువంటి ఉద్యోగాలకు సంబంధించి ఎన్ని నియామకాలను ఎట్లా భర్తీ చేస్తాము అని చెప్పేసి ఒక అకాడమిక్ క్యాలెండర్ను ప్రభుత్వం రిలీజ్ చేయాలి. ఆ దానిపైన కాంగ్రెస్ పార్టీ వైఖరేంటి, టీఆర్ఎస్ వైఖరేంటిది, బీజేపీ వైఖరేంటిదో కూడా నేను అడుగుతున్నాను. ఇంకొక చట్టం కూడా తీసుకురావాలి. ఒక సంవత్సరం లోపు కనుక ఖాళీ అయిన ఉద్యోగాలకు నియామకాలు కనుక జరగకపోతే కన్సర్న్ ఆఫీసర్స్ని సస్పెండ్ చేసేటటువంటి చట్టం కూడా తీసుకురావాలి. అప్పుడే నిష్పక్షపాతంగా నిరుద్యోగ యువతకు అందరికీ కూడా ఉద్యోగాలు వస్తాయి. ఐదో అంశం, ఇవాళ కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు సంబంధించి ఇవాళ కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ ఉద్యోగులు కూడా పనిచేస్తున్నారు. వాళ్ళు కూడా తొమ్మిది గంటలకు పోతారు, ఐదు గంటలకు వస్తారు. వాళ్ళు కూడా నైట్ షిఫ్టులు చేస్తారు, వాళ్ళు కూడా మార్నింగ్ షిఫ్టులు చేస్తారు. పని అయితే చేస్తున్నారుగా. ఎక్కడైనా పని చేసుకునేటోనికైతే సమానమైనటువంటి వేతనం ఇవ్వాలి, ఏ పని చేసినా. ఇవాళ మనకి ఇక్కడ పని చేయడానికి వస్తే రోజు మూడు వందల రూపాయల కూలి అయితే మినిమం కట్టిస్తారుగా ఒక మనిషికి. ఏ ఉద్యోగం చేసినా ఆ ఉద్యోగానికి అర్హతకు బట్టి, అక్కడ ఉన్నటువంటి పరిస్థితులకు బట్టి సమాన వేతనం అనేటువంటిది ఉంటుంది. ఇవాళ సుప్రీంకోర్టు దేశవ్యాప్తంగా కూడా ఒక తీర్పునిచ్చింది, సమాన పనికి సమాన వేతనం అనేటువంటిది ప్రతి పౌరుడి హక్కు అని. ఇవాళ మీరు తెలంగాణ రాష్ట్రంలో స ఈ సుప్రీంకోర్టు తీర్పును ఎందుకు అమలు చేస్తలేరు? మరి కాంగ్రెస్ పార్టీ వైఖరి జీవన్ రెడ్డి గారు చెప్పాలి దీనిపైన, టీఆర్ఎస్ మద్దతుతో వచ్చేటటువంటి చంద్రశేఖర్ గౌడ్ గారు చెప్పాలి, బీజేపీ సుగుణాకర్ రావు గారు కూడా చెప్పాలి. మరి మీరు మీ మీ పార్టీల నుంచి దీనికోసం ఏమన్నా కొట్లాడినరా ఇప్పటి వరకు? ఇవాళ మీ పార్టీలు ఏం చెప్తాయి? ఇంకొకటి చాలా సంతోషకరమైనటువంటి విషయం, పది జిల్లాల తెలంగాణ మొన్న రీసెంట్గా ముఖ్యమంత్రి గారు మళ్ళీ అధికారంలోకి వచ్చి వారి పుట్టినరోజు సందర్భంగా ఇచ్చిన బహుమతితో ఇచ్చినటువంటి కొత్త జిల్లాతో కలుపుకుంటే ముప్పై మూడు జిల్లాలైనాయి. పది జిల్లాలు ముప్పై మూడు జిల్లాలైనాయి. చాలా సంతోషం. మూడు వందల పర్సెంట్ పెరుగుదల జిల్లాల సంఖ్య సంఖ్యలు.
జిల్లాల సంఖ్యలో మూడు వందల పర్సెంట్ పెరుగుదల ఉంది, చాలా సంతోషం. ముప్పై మూడు జిల్లా కార్యాలయాలు ఏర్పడ్డాయి. మరి ఈ కార్యాలయాలకు ముప్పై మూడు మంది కలెక్టర్లు వచ్చిండ్రు. మరి మిగిలిన ఉద్యోగాలన్నింటిలో కూడా ఈ ముప్పై మూడు జిల్లా కార్యాలయాల్లో ఉద్యోగుల సంఖ్య కూడా పెరగాలిగా, మరి ఎందుకు పెరగలేదు? అంటే ఉద్యోగులు ఎవ్వరు లేకుండానే ఒక హెడ్ ఆఫీస్ ఉంటే ఒక కలెక్టర్ ఉండగానే అయిపోతుందా? ఎందుకు ఉద్యోగుల నియామకాలు జరపడం లేదు? దీనిపైన కూడా వాళ్ళ వైఖరి చెప్పాలి. ఇక పిఆర్సి ఐఆర్ ఉద్యోగులకు వారికి ఉన్నటువంటి హక్కు, వారి ఉద్యోగ హక్కు. పిఆర్సి అనేటువంటిది ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి వాళ్ళ వేతన సవరణ జరగాలి. ఐదు సంవత్సరాలకు ఒకసారి ఎందుకు జరగాలి అంటే అన్ని రేట్లు పెరుగుతాయి. మనం తినే బియ్యం కాంచి ఉప్పులు, పప్పులు, సబ్బులు అన్ని రేట్లు పెరుగుతాయి కాబట్టి వాళ్ళ జీతభత్యాలు కూడా పెంచాలి. మరి ఐదు సంవత్సరాలకు ఒకసారి మీరు పిఆర్సీ ఇవ్వరు, ఇప్పటిదాకా ఇయ్యలేదు. పోనీ పిఆర్సీ ఇవ్వకపోతే మధ్యంతర భృతి ఐఆర్ అని ఇవ్వాలి, మధ్యంతర భృతి ఇయ్యరు. మరి ఉద్యోగస్తులు ఎట్లా బతకాలి? వాళ్ళ కుటుంబాలు, వాళ్ళ పిల్లలు, వాళ్ళ ఫీజులు ఎట్లా కట్టుకోవాలి, వాళ్ళు ఎట్లా బ్రతకాలి, వాళ్ళ ఇల్లు ఎట్లా వెళ్ళాలి? మరి ఎందుకు ఉద్యోగస్తుల విషయంలో ఇంత కఠిన వైఖరి? మహా అంటే పిఆర్సీ బకాయిలు చెల్లిస్తే వాళ్లకు ఒక వెయ్యో రెండు వేలో కోట్లు అవుతాయి కావచ్చు. ఇవాళ ధనిక రాష్ట్రమైన తెలంగాణలో పిఆర్సీ కోసం, ఐఆర్ కోసం ఉద్యోగస్తులు అర్రులు చాచాల్సినటువంటి అవసరం ఏమున్నది? దానిపైన కూడా జీవన్ రెడ్డి గారు మరి ఇన్నాళ్ళు ఎమ్మెల్యేగా ఉన్నటువంటి ఆయన ఏం కొట్లాడిండు, ఎన్నిసార్లు కొట్లాడిండు? టీఆర్ఎస్ పార్టీ ఇప్పటిదాకా ఇస్తలేదు. మరి గ్రూప్ వన్ ఆఫీసర్గా ఉన్నటువంటి చంద్రశేఖర్ గౌడ్ గారు ఎన్నిసార్లు కొట్లాడిండ్రు, ఎప్పుడు ఇప్పిస్తారు? చంద్రశేఖర్ సీఎం గారితోటి మాట ఇప్పిస్తారా ఎంబటి? ప్రతిపక్షంలో, కేంద్రంలో ప్రతిపక్షంగా ఉండి ఇక్కడ మిత్రపక్షంలాగా లోపల లోపల అన్ని రకాల అండర్స్టాండింగ్లతో ఉన్నటువంటి బీజేపీ ఏమన్నా సమాధానం చెప్పిపిస్తుందా? వాళ్ళు సమాధానం చెప్పాలి. ఇంకొకటి ఇంకా ఘోరమైనటువంటి అంశం ఏంటంటే, ఇక ప్రభుత్వ ఉద్యోగస్తుల పరిస్థితి ఇట్లా ఉంటే ప్రైవేటు సంస్థల్లో ఉన్నటువంటి ఉద్యోగుల సంగతి, చిన్న చిన్న స్కూళ్ళల్లా, కాలేజీలల్లా, ఆసుపత్రులల్లా, మీడియా సంస్థలల్లా పనిచేస్తున్నటువంటి ఉద్యోగులు, కార్మికులకు భద్రత ఏంటి? ఒక పాలసీ కావాలి. ఒక పాలసీ లేకుండా ప్రభుత్వ విధానంలో ఉన్న వాళ్ళకు మాత్రమే వర్తిస్తుంది అని అంటే ఈ కార్మికులు, చిన్న చిన్న సంస్థల్లో పనిచేసేటటువంటి ఉద్యోగులు చాలీ చాలని జీతాలతో ఉండేటటువంటి వాళ్ళ పరిస్థితి ఏంటి?